హాయ్ అండి, ఇవాళ మీకు చూడండి ఇలాగా 4 బ్లౌజులు ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి ఒక కొలతతోటి బ్లౌజులు సరే ఒక 10 అయినా సరే ఒకేసారి అయితే కట్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క బ్లౌజు కాకుండా మొత్తం మనకి ఒక ఆదితోటి ఎన్ని బ్లౌజులు అయితే ఉంటాయో అన్నీ ఒకేసారి అయితే మనం కట్ చేసుకోవచ్చు. అది ఒకే కటింగ్లో 4 జాకెట్లు అయితే కటింగ్ అయిపోతాయి. అది ఎలాగో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ లైనింగ్ అయితే ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫస్ట్ మనం బ్లౌజ్కి ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. దీనిపైన ఇంకొక బ్లౌజ్ని ఇలాగ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ఇదే విధంగా ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఫైనల్గా ఇలా నాలుగే కాదండి, ఎన్ని బ్లౌజులు అయినా సరే ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు. పని చాలా ఈజీ అయిపోతుంది. ఇలా బ్లౌజులన్నీ ఈ విధంగా లైనింగ్లు ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ ఇంచి నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. కింద క్రాస్లు అవి ఉంటాయి కదా, అవి లేకుండా ఉండడం కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక గీత అయితే ఇలా గీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా నాలుగే కాదండి, ఎన్ని బ్లౌజులైనా సరే మనం ఒకేసారి cutting చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కరవే అనుకోండి, 10 బ్లౌజులు 10 అయినా చేసేసుకోవచ్చు. ఇలా కదలకుండా ఉండడం కోసం నేను ఇక్కడ పిన్స్ పెడుతున్నానండి. ఇలా పిన్స్ పెట్టడం వల్ల క్లాత్ అయితే కదలకుండా ఉంటుంది. మనకి cutting చేసేటప్పుడు హెచ్చు తగ్గులు అనేవి రాకుండా అన్నీ ఒకేలాగా ఉంటాయండి. ఇలా పిన్స్ అయితే పెట్టేసుకోండి మీరు. ఇలా పెట్టుకున్నారంటే ఇంకా క్లాత్ అనేది ఎటు కదలదు. మనం ఎలా తిప్పినా కూడా అది అక్కడే అలాగే ఉంటుందన్నమాట క్లాత్.
ఈ విధంగా పిన్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఎటు మనకి తెలిసిందే కదండి, ఆది బ్లౌజ్ని ఇలాగ తీసేసుకొని ముందుగా నడుము లూజ్ అనేది మనం తీసుకోవాలి. ఇలా జాకెట్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నడుము లూజ్ని అయితే ఈ విధంగా తీసుకోవాలండి. మనకి నడుము లూజు వచ్చిన దానికంటే ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాకి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా అటుపక్క 2 ఇంచులకి ఇటుపక్క 2 ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనం బ్యాక్ సైడు మనం నడుము దగ్గర ఫోల్డింగ్ చేసుకోవడానికండి ఎక్స్ట్రా నేను బ్లౌజ్లోనే ఫోల్డింగ్ చేసుకోవడానికి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు వీపు పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలండి. మనం ఎక్స్ట్రా 2 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి వీపు పొడవు చూసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్కు ఎంతవరకు ఉందో ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునే కొలత ఎంత ఉందో చూసుకొని ఇటు సైడ్ కూడా సేమ్ అంతా కొలత ఉండేలాగా చూసుకొని ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలా గీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి ఇప్పుడు మనం నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. నడుము లూజు ఆది బ్లౌజ్కి ఎంత వచ్చిందో చూసుకొని వచ్చిన దానికంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు షోల్డర్ అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. 5 ఇంచులకి షోల్డర్ మార్కింగ్ అయితే చేసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, 5 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను. చంక రౌండ్ కోసం నేను 6 ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఇలా చూసుకుంటున్నానండి. చంక రౌండు ఆది జాకెట్కి ఎంత ఉందో చూసుకొని ఇలా 6కి కరెక్ట్గా సరిపోతుంది. 6 ఇంచులకి అయితే నేను ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. అది ఆది బ్లౌజుకున్న చంక రౌండ్ను బట్టి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒక 1 ఇంచు ఉండేలాగా ఒక గీత అయితే ఇలా గీసుకొని ఇలా రౌండ్గా మనం చంక రౌండ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కోసం నేను ఆది జాకెట్కి ఎంత షోల్డర్ ఉందో ఇలా తీసేసుకుంటున్నాను. లేదంటే మీరు ఒక 2.5 ఇంచులకైనా మార్కింగ్ చేసుకొని అలా కూడా తీసుకోవచ్చు. అలాగే కింద వైపు కూడా నేను ఒక 2.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది నేను కట్ చేసేది స్క్వేర్ నెక్ అండి. ఎందుకంటే వాళ్ళు స్క్వేర్ పెట్టమన్నారు కాబట్టి నేను ఇలా స్ట్రైట్గా గీసేసుకున్నాను కదా, ఎలా గీసుకున్నానో అలాగ కట్ చేసుకుంటాను. లేదు మీకు రౌండ్ నెక్ కానీ వేరే నెక్ ఏమైనా కావాలి అంటే కనుక మీరు అక్కడ మార్కింగ్ చేసుకొని మీకు కావాల్సిన నెక్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా మనకి చాలా ఈజీ అయిపోతుందండి పని. ఇప్పుడు ఒక 10 బ్లౌజులు ఒకే ఆది వాళ్ళు వచ్చారనుకోండి, మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయకుండా ఇలా కనుక కట్ చేసుకున్నామంటే మనకి ఒకే కటింగ్లో 10 జాకెట్లు cutting అయితే అయిపోతాయి. ఈ విధంగా మనం ఫస్ట్ ఎక్స్ట్రా 2 ఇంచ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నంత వరకు తీసేసుకోవాలి. ఇలా ట్రై చేయండి. మీకు ఒక్కొక్క జాకెట్కి ఒక్కొక్క నెక్కు కావాలి అనుకోండి, అప్పుడు మీరు ఒక పీస్ మాత్రం సపరేట్గా తీసుకొని నెక్ వరకు మీకు నచ్చిన నెక్కునైతే గీసుకొని cutting అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీళ్ళు ఒకే నెక్కు అన్ని బ్లౌజులకి పెట్టమన్నారు కాబట్టి నేను మొత్తాన్ని ఇలా స్క్వేర్ నెక్లోనే కట్ చేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదా, వేరే వేరే నెక్కులు కావాలి అంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న దీన్ని ఒక్కొక్క పీస్ని సపరేట్ చేసుకొని మీకు నచ్చిన నెక్ అయితే గీసుకొని cutting అయితే చేసుకోవచ్చు. మొత్తం ఒకే నెక్ అయితే ఒకేలాగా ఇలాగా కట్ చేసుకోవచ్చు. వేరే వేరే నెక్ కావాలంటే మాత్రం మీరు అలా సపరేట్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు తీసేసుకున్నాం కదా బ్యాక్ పార్టు. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు పై వైపున ఒకసారి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. మనం చేయాల్సిందల్లా మనం ఫోల్డింగ్ చేసిన అన్నీ సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఒకటి హెచ్చు ఒకటి తగ్గు అలా లేకుండా అన్నీ కూడా ఒకేలాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇలా కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేసుకుంటే మీకు cutting చాలా ఈజీ అయిపోతుందండి. ఇలా పిన్స్ పెట్టేసుకుంటే క్లాత్ అయితే కదలదు కాబట్టి మీకు cutting చేసేటప్పుడు హెచ్చు తగ్గులు అనేవి కూడా రాకుండా అన్నీ సమానంగా వస్తాయి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ అనేది నేను మార్కింగ్ చేసుకొని ఇలాగా కట్ చేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా క్రాస్లు లేకుండా చూసుకొని ఇలాగ కట్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని తీసేసుకోండి. చూసారు, ఇప్పుడు ఈ పిన్స్ అనేవి తీసేసి మనం డబల్ ఫోల్డ్ అయితే చేసుకున్నాం కదా, మరలా ఇంకో ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒక పిన్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆది బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్కి అంచు ఫోల్డింగ్ మాత్రమే చేస్తాం కాబట్టి హెమ్మింగ్ చేసే పని లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగా అటు సైడు ఇటు సైడు మార్కింగ్ అయితే చేసుకున్నాను నేను. హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలాగా హ్యాండు పొడవు అనేది ఈ విధంగా తీసేసుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారండి, ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే cutting అయితే చేశాను. ఒక సైడు ఒక చిన్న జాయింట్ పడేలాగా అయితే నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎందుకంటే చంక రౌండ్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా ఈ సైడ్ జాయింట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం బ్యాక్ పార్టు అలాగే హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్లో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మిగిలిన క్లాత్లో ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న దాంట్లో నుంచి ఒక పీస్ అయితే ఇలా సపరేట్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్ cutting కాబట్టి ఇది ఇలా క్రాస్గా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ చూస్తున్నారు కదా, ఈ నాలుగు కూడా ఇలా సమానంగా ఉండాలండి. మనం షోల్డర్ మార్కింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకోవాలి, కింద క్లాత్ కూడా అక్కడ దాకా ఉందా లేదా అనేసి. ఈ విధంగా చూసుకొని మార్కింగ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా ఫ్రంట్ డాట్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి షోల్డర్ దగ్గర నుంచి పెట్టేసుకొని. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలాగా ఉక్సులు పట్టీ అయితే ఇలాగా ఉక్సులు పట్టీలు వేసుకుంటాం కదండి, దానికోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడు పొడవు అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మనం మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. క్లియర్గా మనకి వీడియో cutting వీడియో అనేది చాలా క్లియర్గా చెప్పున్నానండి, మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. అందుకని నేను ఎక్కువ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు. మీకు ఇంకా డీటెయిల్గా అర్థం కావాలి అంటే కనుక మన వీడియోలో బ్లౌజ్ cutting ఏ విధంగా చేసుకోవాలో ఉందండి, అది చూసారంటే మీకు బ్లౌజ్ కట్ చేసేది రాని వాళ్ళ కోసమే ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే చెప్పడం జరిగిందండి ఆ వీడియోలో. మీకు cutting నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి ఆ వీడియోని చూసారంటే మీరు గ్యారంటీగా కట్ చేయగలరు. చూస్తున్నారు కదా, ఈ విధంగా 4 బ్లౌజుల్ని ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. మనం ఫ్రంట్ డాట్స్ వేసుకుంటాం కదా, దానికోసం ఇలాగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను నేను. ఆ మార్కింగు అది కూడా ఎన్ని ఇంచులకి వేసుకోవాలి ఏంటి అని నేను దీనికి ముందు cutting అయితే క్లియర్గా చెప్పున్నాను, చూడండి అర్థమైపోతుంది. ఈ విధంగా ఇప్పుడు అన్నీ cutting అయితే చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం లైనింగ్లు కట్ చేసుకోవడం అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు వీటిల్ని మనం బ్లౌజ్ పీసుల మీద కూడా కట్ చేసుకోవాలి. శారీలో నుంచి వచ్చిన ఈ బ్లౌజ్ పీసుల్లో కూడా పెట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకి లైనింగ్ కట్ చేయటమే లేట్ అవుతుంది. శారీలోని వచ్చిన ఈ బ్లౌజుని కట్ చేయడం అంత లేట్ ఏమి ఉండదు కదా. ఈ విధంగా మొత్తాన్ని లైనింగ్ అన్నీ సపరేట్ చేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని cutting అయితే చేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్టు ఫస్ట్ ఇలా పెట్టేసుకొని cutting అయితే చేసుకోవాలి. కింద వైపున కూడా మడతలు సరిగా ఉన్నాయో లేదో చూసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇప్పుడు cutting అయితే చేసుకోవాలి. మనకి బ్లౌజ్ కుట్టడం వస్తే ఆల్మోస్ట్ మనకి అన్నీ కుట్టడం వచ్చేసినట్టేనండి. బ్లౌజ్ ఒకటి కరెక్ట్గా మనకి సెట్ అయింది అంటే డ్రెస్సులు కుట్టడం కానివ్వండి, ఇంకా ఏదైనా ఈజీగానే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ అలాగే ఫ్రంట్లు కూడా ఇలా పెట్టేసుకొని cutting అయితే చేసేసుకోవాలి. మనం ఈ లైనింగ్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఏ వైపున సరిపోతుందో చూసుకొని అలా గనక పెట్టేసుకున్నామంటే మనకి క్లాత్ అనేది బాగా సరిపోతుంది. చూసారా, ఇలాగా ఫ్రంట్లు కూడా ఇలా పెట్టేసుకొని cutting అయితే ఈ విధంగా చేసుకున్నారంటే మనకి ఒక అరగంటలోనే 10 బ్లౌజులైనా సరే cutting అయితే చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టకుండా మనకి cutting చేయడానికే మనకి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా కనుక కట్ చేసుకున్నారంటే మీకు చాలా ఈజీగానే పని అనేది అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా ఎన్ని బ్లౌజులైనా కట్ చేయగలరు. ఇప్పుడు నేను షేప్ పట్టీల కోసం ఇలా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. లైనింగ్ని ఒక రెండు లైనింగ్ క్లాత్లు, ఇలాగే మెయిన్ క్లాత్ అనేది నేను షేప్ పట్టీలు అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలనేది స్టిచ్చింగ్లోనే చూపిస్తానండి. ఇంతే ఈజీగా మీరు కూడా cutting అయితే చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మనం 4 బ్లౌజులు కట్ చేసాం కదా, అలాగా ఈ 4 బ్లౌజులు కూడా సేమ్ ఇదే విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.